డిసెంబర్ 15వ తేదీ లోపు కుంభరాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. జీవితం మొత్తం మీద చూడలేనటువంటి మార్పులు వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయండి. వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. డిసెంబర్ 15వ తేదీ లోపుగా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరికి ఎటువంటి అదృష్టకరమైన మార్పులు వీరు చూడబోతున్నారు, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది.
ఈ రాశికి చెందినటువంటి వారికి డిసెంబర్ 15వ తేదీ లోపు వీరి జీవితం అయితే ఊహించని రీతిలో మారుతుంది. వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే వీరి జీవితంలో కనిపించబోతూ ఉన్నాయండి. వీరు కోరిందల్లా కూడా వీరికి దక్కుతుంది. మట్టి పట్టుకున్న బంగారం వలె వీరి జీవితం కాబోతూ ఉంది. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రారంభించిన పనిలో తోటి వారి సహాయ సహకారాలన్నీ కూడా మీకు లభిస్తాయి. ఆర్థికంగా పురోగతి అనేది సాధిస్తారు. మీకు ముఖ్యంగా ఒక్క శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. దగ్గర వారి నుండి దూరం చేసుకోవద్దు. శ్రీరామనామాన్ని జపిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుంది. ఇది మీకు అత్యుత్తమ ఫలితాలను అందించే సమయంగా కూడా మనం చెప్పవచ్చు. గ్రహ బలం సంపూర్ణంగా ఉండడంతో మీ యొక్క విజయయాత్ర సాఫల్యవంతంగా సాగుతుంది. మీ సేవలతో అందరి నుండి మన్ననలు పొందుతారు. పెద్దల యొక్క ఆశీస్సులతో మీ పనులు మరింత జయప్రదంగా ఉంటాయి. అనుకోకుండా వచ్చిన ఒక శుభ సమాచారం మీకు మానసిక శాంతిని కూడా అందిస్తుంది. మీకు చేరే ఒక శుభవార్త మిమ్మల్ని సంతోషంలో నిలుపుతుంది. అనవసరమైన కష్టాలకు దూరంగా ఉండండి. శ్రీ లక్ష్మి ఆరాధన మీకు శ్రేయస్సు, శాంతిని కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ కుంభరాశి వారి జీవితంలో ఇప్పుడు వీరి యొక్క విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కూడా వీరికి అన్ని విషయాల్లో కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. డిసెంబర్ నెల 15వ తేదీ లోపుగా వీరికి ఉద్యోగపరంగా కూడా మరియు విజయం మరియు ప్రశంసలు కూడా లభిస్తాయి. ఈ సమయం మీ యొక్క పదవిలో మార్పును మీరు చూస్తారు. మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పు అయితే మీ పదవిలో మీకు కలుగుతుంది. మీ కెరియర్ మెరుగుదల కూడా ఉంటుంది. మీరు మేనేజర్ లేదా పై అధికారుల నుండి మీకు మంచి మద్దతు కూడా లభిస్తుంది. ఏ పనికైనా సరే మీకు వారు బాగా సపోర్ట్ అందిస్తారు. మీరు మీ పని రంగంలో పెద్ద పెద్ద సహకారాలు కూడా అందిస్తారు. మీ పై అధికారులు మీ పట్ల ప్రభావితులవుతారు మరియు మీకు ప్రమోషన్ మరియు జీతం పెరుగుదల కూడా జరిగే అవకాశం అయితే చాలా అధికంగానే ఉంటుంది. వృత్తిపరంగా కొన్ని మార్పులు వచ్చినప్పటికీ కూడా ఏదో అసంతృప్తి ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుందండి. కనుక జాగ్రత్త పడాలి. ఆవేశానికి లోను కాకుండా వచ్చిన పదవిని తీసుకోవడం మేలు. ఆర్థికంగా ఈ సమయం సర్వసాధారణంగా ఉంటుందండి. మీకు ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. మీకు మంచి ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఖర్చుల కారణంగా మీరు డబ్బు కూడా ఆదా చేయగలుగుతారు. ఎవరికీ కూడా మాట ఇవ్వవద్దండి, ఎందుకంటే ఇది మీ యొక్క సంబంధంలో సమస్యలను కూడా కలిగిస్తుంది కనుక. ద్వితీయార్థం మీకు ఆదాయంలో పెరుగుదల అనేది ఉంటుంది. అంతేకాకుండా స్థిరాస్తుల కారణంగా కూడా కొంత ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. కుటుంబ జీవితం కూడా సాధారణంగా అయితే ఉంటుంది. మీ పిల్లలకు కొన్ని ఆరోగ్య సమస్యలు కలిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్త పడండి. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం సాధారణంగా సాగుతుంది. మీ తండ్రి మీ పట్ల సంతోషకరంగా ఉంటారు మరియు ఆయన సరైన సలహాలతో మీరు సరైన మార్గంలో నడుస్తారు. మీ స్నేహితులు మరియు బంధువులు కూడా మీకు మద్దతు ఇస్తారు. ఈ సమయం మీ యొక్క తోబుట్టువుల శారీరక అనారోగ్యం మాత్రమే ఒక సమస్యగా మారవచ్చు కనుక ఆ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా అయితే ఉంటుందండి. అధిక వేడి లేదా పైత్యం కారణంగా వచ్చే వ్యాధులు బారిన పడే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రమాదం ఒక కారణంగా రక్త సంబంధిత వ్యాధులు కూడా కలగవచ్చు కాబట్టి తీవ్రమైన సమస్యలు రాకుండా ఉండడానికి మీరు మీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తూ ఉంది. మీకు ఈ సమయం ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందనే చెప్పాలి. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వారికి కూడా వ్యాపారం మరియు వృత్తిలో మంచి వృద్ధి అనేది కనిపిస్తుంది. అయితే అదే సమయానికి ఆర్థికంగా కూడా మీకు ఆదాయం కంటే పెట్టుబడులు అధికంగా ఉండవచ్చు. మీరు ఒక కొత్త ప్రాజెక్టును ప్రారంభించాలనే ఆలోచనతో ఉంటారు. ద్వితీయార్థంలో మీ మిత్రులు కూడా కానీ బంధువులతో కలిసి కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడం కానీ లేదా వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం కానీ జరగవచ్చు. వీరి విద్య గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులు పరీక్షలు రాసే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే బుధగ్రహ సంచారం కారణంగా గందరగోళం మరియు ఏకాగ్రత అనేది లోపించే ఆస్కారం అయితే కనిపిస్తుందండి. ఈ సమస్యలను అధిగమించడానికి ఏదైనా సరే నవగ్రహ ఆలయంలో బుధ పూజ చేయించండి. మీకు ద్వితీయార్థం సూర్యుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఏకాగ్రత పెరగడమే కాకుండా చదువుపైన శ్రద్ధ కూడా పెరుగుతుంది. అయితే కొన్నిసార్లు ఆవేశం కారణంగా తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మేలు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక కుంభరాశి వారి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రము 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఎప్పుడు కూడా చాలా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్యపైన అధికమైన ఆసక్తి కలిగి ఉంటారు. వీరు ఏ పని చేసినా సరే మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికీ కూడా తెలియనివ్వరు, బయట పెట్టరు కూడా. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ తెలియనివ్వరండి. తాము ఎప్పుడూ కూడా గుమ్మనంగా ఉంటారు. కుంభరాశి వారు సున్నితమైనటువంటి స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతుంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. కుంభరాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి ఎవరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను దర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.